Welcome to D Y News. నేను నీలిమా. ముందుగా డీటెయిల్స్.
achampet మండలం చెరుకుంపాలెం గ్రామంలో పోలీసు కార్డన్ సెర్చ్. సుమారు డెబ్బై ఐదు మంది పోలీసు సిబ్బందితో నిర్వహించిన ఈ తనిఖీల్లో ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సోదాలో పోలీసులు సరైన పత్రాలు లేని ఇరవై ద్విచక్ర వాహనాలు, ఒక ట్రాక్టరు, అక్రమంగా నిల్వ ఉంచిన మూడు గొడ్డళ్లు, నాలుగు కత్తులను, పొలాలకు వాడే సోలార్ ఫెన్సింగ్ వైరు రెండు కట్టలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ హనుమంతరావు గ్రామస్తులతో మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని, ప్రయాణ సమయంలో హెల్మెట్ ధరిస్తామని ప్రతిజ్ఞ చేయించారు. రాబోయే ఎన్నికల సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా ప్రజలను చైతన్యపరచడానికి ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు డీఎస్పీ హనుమంతరావు వెల్లడించారు.
చూడమ్మా, ఇట్లా పందులు లోపల పైన పెట్టి ఉంటాయి చూడు. మీరేనండి ఫస్ట్? ఎన్ని గేదెలు ఉన్నాయి? ఒకటే గేదె ఉందా?
ముందు కొట్టాను, కొట్టాను, ముందు కొట్టాను, ముందు కొట్టాను.
వాటికి అవి వేపియాలి, అద్దాలు వేపియాలి. అందుకని కొంచెం బయట తీసాను. మూడు హెల్మెట్లు అండి, మూడు బండ్లు కింద.
చూడు ఆ డబ్బా ఏంది చూడు. ఓకే, కాగితం ఉంది, నేను కాగితం ఇచ్చేస్తే మిగతా కాగితాలు కూడా తెచ్చి పెట్టుకోండి. ఆ కాగితాలు కూడా ఒక జిరాక్స్ తెచ్చి పెట్టుకోండి.
అది అది
గుంటూరులో ఉంటారు.
రెండు.
ఇగో
మేము రెక్కల మీద బతికేవాడు, మేమేం దాచి పెడతామండి దాంట్లో?
ఇది మీద ఉందా పోయారా?
అదే ఏం లేదండి.
సంక్షేమ పిల్లలు, ఆరోగ్య పిల్లలు, ప్రజాస్వామ్య పిల్లలు కూడా ఇంతవరకు కూడా అందరు గంజాయి తాగి ఎలక్షన్ గంజాయి తాగుతా ఉన్నారు. ఆర్సీ ఆర్సీ లేదు, అదే ఆర్సీ
చాయిగా హైదరాబాద్కు.
మిరగాయలు వేసారా పంట? పర్లేదా ఈ సంవత్సరం?
మీ పేరు మార్చుకోవాలి.
ఆ, మార్చుకుంటాం. మొన్నే తీసుకుంది శ్రీధర్ గారు కదా.
ఏమన్నా అయితే వాడికి నీకు పడలేదు, నా బండి పోయిందని వచ్చి కేసు కడతాడు, తీసుకెళ్ళి లోపలేస్తాం.
షోరూంలోనే కొన్నాం.
ఐదు వందలు ఆరు వందలు అవుతాయి. కాగితాలు మార్చుకోవడానికి ఏం బాధ?
అది మహేంద్ర అనేది.
ఉన్నాయండి, లో ఇంట్లో ఉంది. ఏడతో ఇప్పుడు మాకు అర్జెంటుగా అది కనపడలేదు. వ్యాపారానికి వెళ్తాం కదా, మాకు కాగితాలు లేకుండా ఉన్నాం సార్.
అమ్మ, నీ కాగితాలు ఉంటే అక్కడ చూపిస్తే వదిలేస్తారు. ఏ దేశం.
ఇప్పుడు కాగితాలు ఉంటే చూపిండి.
సరే. ఆ,
నువ్వు ఇంట్లో ఉన్నాయి మనిషి లేడు అన్నారు అనుకో.
ఆ, మనిషి ఉన్నాడు సార్.
ఇదమ్మా.
నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇంతమంది పోలీసులు ఎందుకు వచ్చారా మా ఊరనే ఉద్దేశం మీకు ఉండొచ్చు. ఎందుకు వచ్చామంటే ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్లో మీ దగ్గర పాత కేసులు ఏమి లేనప్పటికి కూడా ఈ ఊరు ప్రశాంతంగానే ఉంది. అయినప్పటికి కూడా వచ్చే ఎలక్షన్లో ఎలాంటి ఎలాంటి గొడవ.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.